Hi friends, welcome to Sahasayatrikudu YouTube channel. ఈ వీడియోలో శ్రీశైలంలోని పంచమఠాల గురించి, బ్రాహ్మీ లిపిలోని ఏడవ శతాబ్దం నాటి సరస పరమాత్మ శాసనం గురించి, సారంగమఠంలోని సానరాయి శాసనం గురించి, vibhuthi matamలోని హోయసల వీరబల్లాల దేవుడు శాసనం గురించి, కృష్ణదేవరాయల కాలం నాటి శాంతలింగం గురించి, ఘంటామఠంలోని కేచరత్వం సిద్ధించటానికి చేసే అభిషేకం గురించి, శ్రీనాథుడు దర్శించిన భిక్షావృత్తి మఠం, అలాగే ఇక్కడ మఠాల్లో సాధకులు రసవాదులు బంగారం తయారు చేయడానికి చేసిన సిద్ధకల్పవల్లిలోని ప్రయోగాల గురించి తెలుసుకుందాం. పూర్వ సాంప్రదాయములలో మఠములు కేవలం సన్యాసుల నిలయములే కాక గొప్ప విద్యాలయముల స్థానములో పరిగణించబడి జ్ఞాన సంపన్నులు, పండితులు, విద్యాదానములు చేయువారు మఠములలో అధ్యాపకులుగా పనిచేసేవారు. మఠం అనగా సర్వం పరిత్యజించిన సన్యాసులు, యోగులు, బైరాగులు మొదలైన వారు తమ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు నిలవగా ఉండే ప్రదేశం. హిందూ సాంప్రదాయంలోని మఠాలు మతపరమైన అధ్యయనాలను మాత్రమే పరిమితం కాలేదు. మధ్యయుగాలలో ఔషధం, వ్యాకరణం, సంగీతం వంటి విభిన్న అధ్యయనాలకు కేంద్రాలుగా ఉన్నట్లు చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. ప్రతి కాలముఖ మఠమునందు విద్యార్థులకు ఉచిత భోజనం, ఉచిత వసతి గృహం, ఉచిత వైద్య సౌకర్యాలు కలిగించి ఉచిత విద్యాదానము చేయుచుండెడివారు. ఈ మఠాలలో తరచుగా శాస్త్రవాదములతో కూడిన విద్యాగోష్ఠి జరుగుచుండెను. srisailam గొప్ప క్షేత్రంగానే కాకుండా ఎంతోమంది సిద్ధులకు నివాసమని పేరు పొందింది. ఈ పర్వతం మీద అద్భుత శక్తులు గల మూలికలు, వృక్షాలు, తాళకం, అబ్రకం, శిలాజిత్తు, రాతి పువ్వు, స్ఫటికం, లోహం, కాంతం మొదలైన ఖనిజాలు విరివిరిగా లభిస్తాయి. కొన్ని శతాబ్దాల కిందట సిద్ధనాగార్జునుడు ఇక్కడ ఉండి అనేక రససిద్ధులను సంపాదించినట్లు తెలుస్తూ ఉంది. శాతవాహన రాజులు ఇక్కడ రససిద్ధుల మూలమున అపార వెండి బంగారములను తయారు చేసి వాటిని దేశోపయోగం కోసం వినియోగించేవారట. ఇలా సిద్ధులు చేసే రకరకాల ప్రయోగాల గురించి శ్రీశైల మహత్య వనస్పతి రసాయన సిద్ధకల్పవల్లి అనే గ్రంథంలో ప్రస్తావించబడ్డాయి. ఉదాహరణకు శ్రీశైల దేవాలయమునకు దక్షిణముగా రెండు పరుగుల నేలపట్టున ఒక గుట్ట గలదు. అక్కడ కర్మహరిణి అనే బిలము కలదు. అచట ద్వారం వద్ద నవరాత్ర మంత్రము జపించవలెను. నిత్యము పన్నెండు సార్లు చొప్పున తొమ్మిది రోజుల పాటు జపించిన భైరవుడు ప్రత్యక్షమై బిలం తెరచుటకు సెలవిచ్చును. దానిని తెరవగానే హేమవర్ణం గల మట్టి గలదు. ఆ మట్టిని కంకణారము చేసి అచట నిశాచరి అనే చెట్టు ఆకురసము తీసి కంకణారము చేసిన మట్టిని మర్దించి మూసలో దాచిన పువ్వు రసంతో వండి మరలగరగగా పద్నాలుగు వన్య బంగారమగును. ఇది హేమబీజం అనిపించిన ఆ బీజము ఒక పాలు, సీసము వేయి పాళ్ళు పెట్టి కరిగితే మొదట దానివలే పదువన్య బంగారమగును. మరలా బిలము లోపలనున్న మన్ను తెచ్చి మూసలో పెట్టి పుటము వేసి కరిగితే గట్టిపడును. అది నిత్యము వీసమెత్తు ఆరు నెలలు సేవించితే సాధకులు వెయ్యి ఏండ్లు బతుకుదురు. ఇలాంటిదే మరొకటి శ్రీశైల దేవాలయానికి తూర్పు దిక్కున చంద్రగుప్తుని పర్వతం మీద కోట గలదు. దానిలో గజపుశాల ప్రక్కన ఒక కొలను గలదు. అక్కడ భైరవులు మానవులకు అదృశ్యమై కావలియుందురు. సాధకుడు అక్కడ దానిమ్మ ఫలమును మూడు దినములు ఆహారంగా కొని భైరవ మంత్రమును జపించిన ఇరవై ఒక్క దినములు ప్రార్థించవలెను. భైరవుడు ప్రత్యక్షమై లోపలికి వెళ్ళుటకు అనుమతిచ్చును. అక్కడ రసకూపంబు గలదు. ఆ రసము తీసుకొచ్చి పుటము వేసిన బంగారమగును. ఇలాంటి కథ మనకు కొండవీటి రెడ్డి రాజుల కాలంలో కనబడుతుంది. ఇనుమును బంగారంగా మార్చే పరుసువేదిని ఉపయోగించి కోమటి తయారు చేసిన బంగారాన్ని అంతా వేమారెడ్డి స్వాధీనం చేసుకోవటం, ఆ ధనాన్ని మంచి పనులకు ఉపయోగించడం, తర్వాత తన కుమారుడికి కోమటి పేరు వచ్చేలా పెదకోమటి వేమారెడ్డి అనే పేరు పెట్టడం కొండవీడు కైఫీయత్తుల వల్ల మనకు తెలుస్తుంది. పైవన్నీ వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా ఆ రోజుల్లో శ్రీశైల మఠాలలో, అడవుల్లో ఎంతోమంది సిద్ధులు, సాధకులు ఇలాంటి సాధనలు చేసేవారు అని తెలుస్తుంది. ఇక పంచమఠాల చరిత్రకు వస్తే ముందుగా సారంగధర మఠం గురించి చెప్పుకోవాలి. చెక్కు చెదరకుండా ఎత్తైన వేదికపై పూర్తిగా శిలా నిర్మితమైన మఠం. వివిధ కాలాలలో ఎందరో సిద్ధపురుషులకు, శైవ గురువులకు ఈ మఠం నిలవై ఉంది. శ్రీశైల క్షేత్రంలోని సిద్ధ సాంప్రదాయాన్ని చెప్పే బ్రాహ్మీ లిపిలోని సరస పరమాత్మ అనే ఏడవ శతాబ్దం నాటి శాసనం ఈ మఠానికి సమీపంలో నేలపై గల బండపై చెక్కబడి ఉండుట చెప్పుకోదగ్గ విశేషం.
శ్రీశైలంలో లభించిన శాసనముల్లో ఈ శాసనమే అత్యంత ప్రాచీనమైనది. ఈ మఠాన్నే సారంగ మఠం అని కూడా అంటారు. సారంగధరుని కాళ్ళు చేతులు ఇచ్చటనే నరికినారని కొందరి నమ్మకం. కానీ దీనికి ఆధారం లేదు. సారంగేశ్వర ముని ఈ మఠమును కట్టించి అనేక మంది శిష్యులను చేర్చినని, అందుచే ఈ పేరు వచ్చిందని తెలుస్తుంది. ఈ మఠము చుట్టూ ప్రాకారం కలదు. మఠమునకు ఎదురుగా స్తంభం మీద ఒక శాసనం కలదు. అది శాలివాహన శకం పదిహేను వందల ఏడవ సంవత్సరం అంటే పదిహేను వందల ఎనభై ఐదవ సంవత్సరం ఆశ్వీజ బహుళ విధియ మంగళవారం నాడు లిఖించబడినది. పంచమఠమునకు చెందిన మతాచార్యులు ఒక సమాఖ్య చేసుకునిరి. అందు సారంగ మఠమునకు చెందిన బాలసిద్ధయ్య srisailam మీద ఐదు ఇండ్లకు మరియు పంచాలయములకు చెందినవారు కలరు. ఈ ఒడంబడిక ప్రకారం సారంగ మఠమునకు వంశపారంపరంగా వచ్చు మతాచార్యులకు ఏ విధమైన పరిచారకులు ఉండరాదు అని తీర్మానించడం జరిగింది. ఈ సారంగ మఠంలోని సానరాయి శాసనం మీద బట్టి పులి అన్నమానాయుని కుమారుడు సింగయ్య ఈ సానరాయినిచ్చినట్లు తేలుతుంది. vibhuthi matam srisailam ప్రధాన ఆలయానికి పడమటి వైపున సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో vibhuthi matam ఉంది. నిర్మాణ శైలిని బట్టి ఈ మఠం తొమ్మిది పది శతాబ్దాల మధ్య కాలంలో నిర్మించినట్లు తెలుస్తుంది. దక్షిణాభిముఖంగా ఉన్న ఈ మఠం పూర్తిగా రాతి నిర్మాణం. ఎంతో విశాలమైన ఈ మఠం కాలక్రమంలో పలుసార్లు మార్పులు చేర్పులకు గురైనట్లు కనపడుతుంది. నిర్మాణపరంగా చూస్తే విద్యార్థుల విద్యాభ్యాసానికి ఇంకా ఆధ్యాత్మిక కార్యక్రమాల నిర్వహణకు అనువుగా ఉండేటట్లు ఈ మఠం నిర్మించారు. ఒకప్పుడు ఈ మఠంలో గురుపీఠం కూడా ఉండేది. ఈ మఠానికి దక్షిణ భాగంలో నాలుగు స్తంభాలతో కూడిన పొడవైన వసారా కనిపిస్తుంది. ఈ మఠం యొక్క ప్రవేశద్వారం కొంత అలంకారికంగా మరచబడిన ప్రవేశద్వారానికి ఇరువైపులా పూర్ణకుంభాలు చెక్కబడ్డాయి. ఈ మఠంలో పెద్ద నల్లరాతిపై చెక్కబడిన పాశుపత యంత్రం ఉండేది. ఈ యంత్రాన్ని ప్రస్తుతం ప్రధాన ఆలయ ప్రాంగణంలోని జ్వాలా వీరభద్ర ఆలయ ముఖమండపంలో నెలకొల్పారు. ఈ యంత్రంపై ఉంచిన విభూతిని భక్తులు ధరించేవారు. ఈ కారణంగానే ఈ మఠానికి vibhuthi matam అనే పేరు ఏర్పడదని భావించవచ్చు. పంతొమ్మిది వందల ఎనభైవ దశకానికి ముందు ఈ మఠంలో ఒక విగ్రహం ఉండేది. ఈ విగ్రహ పీఠంపై చెక్కబడిన పద్నాలుగవ శతాబ్దం నాటి ఒక శాసనంలో హోయసల వీరబల్లాలదేవ మహారాజు రాజ్యంలో దండనాయకుడిగా పనిచేస్తున్న అమితే దండనాయకుని సోదరుడు కలిదండనాయకుడు ప్రస్తావించబడ్డాడు. పంచమఠాల్లో తక్కిన మఠాల కంటే కూడా నిర్మాణపరంగా కొంత ప్రత్యేకతను కలిగి ఉన్న ఈ మఠం వివిధ శైవ సాంప్రదాయాలకు చెందిన శాఖా మఠాధిపతులకు, వారి ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, విద్యార్థుల విద్యాభ్యాసానికి నిలవై ఉండవచ్చు. కృష్ణదేవరాయల కాలం నాటి శాంతలింగం ఇక్కడ స్థాపించబడి ఉంది. ఈ మఠంలో కొన్ని మండపములు కూడా ఉన్నవి. కోడలుగా ఉన్న ఎత్తైన ప్రదేశం నందొక నంది, గణపతి విగ్రహాలున్నాయి. దీనికి సమీపం నందున్న నల్లరాతి పలక మీద బీజాక్షర సంపుటమైన యంత్రం కనపడుతుంది. పూర్వం ఇక్కడ శాంతి మల్లయ్య అనే వీరశైవ యోగి భక్తాదులకు విభూతినిచ్చి దీవించుచున్న కారణంగా దీనికి vibhuthi matam అనే పేరు వచ్చిందని కొందరి అభిప్రాయం. rudraksha matam. ఈ మఠములో ఉన్న శివలింగంపై రుద్రాక్షమాల మరియు జటాజూటాలతో అలంకరించి ఉండటం వల్ల ఈ మఠానికి rudraksha matam అని పేరు వచ్చింది. ఈ మఠంలో ఉన్న పది అడుగుల పెద్ద పుట్ట కింద ఉన్న కుహరంలో కొంతమంది ఋషులు ఇప్పటికీ సజీవంగా ఉన్నారని నమ్ముతారు. ఇటీవల కాలంలో పంచమఠాలను జీర్ణోద్ధరణ పనులు చేస్తున్నప్పుడు rudraksha మఠంలో ఒక స్వరంగం బయటపడింది. దీనిలో పురాతన పూజా సామాగ్రి, వంట పాత్రలు పెద్ద సంఖ్యలో బయటపడినాయి. మరో కథనం ప్రకారం పూర్వం రుద్రమహేశ్వరుడు అనే ఋషి ఇక్కడ తపస్సు చేసేవాడట. మహాశివరాత్రికి ఈ మఠానికి వచ్చే భక్తులకు ఆయన అడవిలో నుండి సేకరించిన రుద్రాక్షలను ఇవ్వటం వల్ల rudraksha matam అనే పేరు వచ్చిందని అంటారు. ghanta matam ఘంటావర్ణ సిద్ధేశ్వరుడు తపమాచరించిన ప్రదేశం. ఈ మహనీయుడు దేవ పూజాది కార్యములందు గంటను మ్రోగించిన సాంకేతికముతో శిష్యులను పిలుచుచున్నందున ఈ మఠానికి ఘంటామఠము అనే పేరు వచ్చింది. మఠ ఆవరణనందు కొన్ని సమాధులు, గుహలు, నీటి దొనలు ఉన్నాయి. ఈ ఘంటాకర్ణేశ్వర మఠమున కుడిభాగమందలి కోవెలలో వీరబ్రహ్మేంద్ర జగద్గురు స్వాముల వారి విగ్రహం, ఎడమ భాగమున నందలి దేవళమున ఘంటాకర్ణేశ్వర స్వామి ప్రతిమ నిలబడి ఉన్నది. కర్ణేశ్వరుడు చెవికి గంటలు, కుడి చేతి యందు జపమాల, ఎడమ చేతి నందు శివలింగం ధరించి ఉన్నాడు. ఇచటనే ఘంటా మహదేవయ్య అనే యతీంద్రుని ప్రతిమ కూడా ఉన్నది. ఈ ఘంటామఠం గురించిన ప్రస్తావన స్కందపురాణంలో సైతం ఉండటంతో ఈ మఠం అత్యంత పురాతనమైన మఠంగా భావిస్తారు. స్కందపురాణ కథనం ప్రకారం కేచరత్వం సిద్ధించాలంటే ఈ మఠములో ఉన్న కంచుగంటను ప్రక్కనే ఉన్న ఘంటాగుండంలోని నీళ్ళు నీళ్లను ఘంటా సిద్ధేశ్వర స్వామిని ప్రదోషకాలం పూర్తయిన తర్వాత నుంచి నాలుగు జాములు ఏకతాటిగా గంట మోగిస్తూ అభిషేకించడం ద్వారా ఆకాశగమనం సిద్ధిస్తుందని విశ్వాసం. ఈ ఘంటామఠంలో అనేక నిధులున్నట్లు రసరత్నాకరము అనే గ్రంథంలో వ్రాయబడిందని కొందరి అభిప్రాయం.
రెండు వేల పదిహేడు మే నెలలో జరిపిన జీర్ణోద్ధరణ పనుల్లో సుమారు నూట నలభై వెండి, పద్నాలుగు బంగారు నాణేలు, మూడు బంగారు కడియాలు, ఉంగరాలు, రెండు వెండి చెములు లభించాయి. bheema Sankara matam. ఘంటామఠానికి వంద అడుగుల దూరంలో bheema Sankara matam ఉంది. ఈ మఠం గర్భాలయం, అంతరాళం, ముఖమండపాలతో ఆలయాన్ని పోలి ఉంటుంది. ఈ మఠం గోపురం నాగర శైలిలో విమానంపై అమలక శిఖరం ఉండినట్లుగా తోస్తుంది. అమలకము అంటే ఉసిరి అనే అర్థం. ఉసిరికాయ ఆకారంలో ఉండటం వల్లనే ఈ ఆలయ శిఖరాలను అమలక శిఖరం అనే పేరు వచ్చింది. ఇవి కాక srisailam నందు సిద్ధుల మఠం, చంద్రకొండ మఠం, వీరభద్ర మఠం, విశ్వామిత్ర మఠం, గిరిజాశంకర్ల మఠం కూడా కలవు. మరియు బల్లాహు మహారాజు సతీ సమేతంగా srisailam వచ్చినప్పుడు మల్లికార్జున ఆలయం, అమ్మవారి ఆలయంకు మధ్య బసవ మఠం, గణమఠం మొదలైనవి నిర్మించినట్లు పాల్కురికి సోమనాథుని పండితారాధ్య చరిత్రలో పర్వత ప్రకరణమున తెలుపబడి ఉన్నది. ముఖ్యంగా చెప్పుకోవలసింది భిక్షావృత్తి మఠం గురించి. srisailam పైన ఉన్న పండితారాధ్య పీఠాన్ని పాలిస్తూ భిక్షావృత్తి మఠం ఉండేది. ఈ మఠానికి అధిపతి శాంత భిక్షావృత్తి. ఈయన మూలభృత్యుడు పువ్వుల శాంతయ్య. శాంత భిక్షావృత్తి యతీంద్రులకు సాహిత్యాభిలాష బాగా ఉండేది. శివకవుల తర్వాత శైవ సాహిత్యంలో కొత్త రచనలు తక్కువగా వచ్చాయి. ఒక్క శ్రీనాథుల వారు మాత్రమే హరవిలాసం, కాశీఖండం, భీమఖండం రచనలు రాశారు. శాంత భిక్షావృత్తి యతీంద్రులు ఇవన్నీ గమనించి శ్రీనాథుల వారిని srisailam రావలసిందిగా ఆహ్వానం పంపారు. శ్రీనాథుల వారు శిష్య సమేతంగా srisailam వెళ్ళి యతీంద్రుల కోరికపై శివరాత్రి మహత్యమును రచించారు. పూర్వం srisailam వెళ్ళే భక్తులు మాఘ, ఫాల్గుణ, చైత్రమాసాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న నడక మార్గాల ద్వారా వెళ్ళేవారు. మిగతా సందర్భాల్లో srisailam ఎవరూ వెళ్ళేవారు కాదు. కానీ srisailam మీద ఉన్న ఈ మఠాలు నిరంతరం విద్యార్థులు, పండితులు, విద్యాగోష్ఠులు మొదలైన కార్యక్రమాలకు నెలవుగా ఉండేవి.